ఎంతో ప్రాతిపదికంగా పోలవరం పనులు పూర్తి చేస్తాం పెద్దలు అశోక్ గజపతి రాజు గారు ఏదైతే చిన్నప్పుడు అందరూ మాట్లాడేవారు అన్నారో ఆ కళ నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం గోదావరి నీళ్ళని మన ప్రాంతాన్ని తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది ఏ సభాముఖంగా జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా మా జోలికి రావద్దు పొరపాటున వస్తే నీ సీటు మర్చిబెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఎలా చేస్తామో చూపించాలి ఇది బాబా జగన్ బా రెడీనా రెడీనా సీటు మరద పెడదా వదులుతామా జగన్ సైకో జగన్ ఏం చెప్పాడు ఐదు సంవత్సరాల సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ అడుగుతా అన్నాడు ఇప్పుడు ఏకంగా ప్రభుత్వమే దుకాణాలు తెరిచింది ప్రభుత్వమే ప్రభుత్వ అధికారులు నియమించి టార్గెట్లు ఇచ్చి మన ఊర్లో అందరినీ తాగుబోతి చేస్తుంది ఈ ప్రభుత్వం